హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మీకు కొర్ర లడ్డూలు చేయించబోతున్నాను. సో చాలా హెల్తీ రెసిపీ అండి. మనం జనరల్గా కొర్రలు తినాలనుకున్నప్పుడు రైస్గా కానీ ఉప్మాగా కానీ చేసుకుంటాము. సో ఆ విధంగా తినడం అనేది పెద్దవాళ్ళకి చాలా కష్టం. సో చిన్నపిల్లలతో తినిపించడం అనేది పెద్ద టాస్క్ అవుతుంది. సో కాబట్టి ఈ విధంగా ట్రై చేసినట్టయితే పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా చాలా ఇష్టంగా తినేసేయచ్చు. సో దీనికోసం ముందుగా ఒక కప్పు కొర్రలు తీసుకొని, ఒక కప్పు కొర్రలతో దాదాపు 10-12 లడ్డూలు వస్తాయండి. సో వాటిని ముందుగా బాగా కడుక్కొని తర్వాత ఒక క్లాత్ పై వేసుకొని ఒక 1 అవర్ ఆరబెట్టుకోవాలి. 1 అవర్ ఆరబెట్టుకున్న తర్వాత వీటిని దూరగా ఫ్రై చేసుకోవాలి. సో దీనికోసం జస్ట్ ఒక 4 ఇంగ్రీడియంట్స్ మాత్రమే అవసరం అవుతాయి. సో ఈ విధంగా కడాయి పెట్టుకొని కడాయిలో లో ఫ్లేమ్లో దూరగా వేయించుకోవాలి. సో గుర్తుంచుకోండి, వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది చాలా సిమ్లో ఉండాలి, తక్కువ పెట్టుకోవాలి. ఎందుకంటే అవి మాడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు దూరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనకు అప్పుడు స్మెల్ అనేది తెలిసిపోతుంది అవి వేగాయా లేదా అన్నది. ఎందుకంటే దూరగా ఫ్రై అయినప్పుడే ఒక మంచి స్మెల్ అనేది వస్తుంది. సో పక్కన పెట్టుకొని ఈ లోపల ఒక కడాయి పెట్టుకొని దానిలో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ చిన్నగా కట్ చేసి వేసుకొని, మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చు. సో చిన్నగా కట్ చేసుకొని వాటిని నెయ్యిలో లైట్గా ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు కూడా ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకోవాలి, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ చాలా తొందరగా వేగిపోతాయి. సో వీటిని పక్కన ఉంచుకొని చల్లారిన కొర్రల్ని తర్వాత ఒక 4 ఇలాచి తీసుకొని మిక్సీ పట్టుకొని ఫైన్ పౌడర్ లాగా, తర్వాత దానిలో బెల్లం వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. సో కొర్రలు కంప్లీట్గా చల్లారిపోవాలి, అప్పుడు మాత్రమే మంచి పౌడర్ అనేది వస్తుంది. సో కొద్దిగా బరకగా వచ్చినట్టయితే మనకి సన్న రవ్వ మాదిరిగా అనిపిస్తుంది. సో ఎంత ఫైన్ పేస్ట్లో వస్తే లడ్డూలు అంత రుచిగా ఉంటాయి. సో దీనిలో కొద్దిగా బెల్లం వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫైన్ పేస్ట్లో చేసుకున్నాం కదా, ముందుగా వేయించి పెట్టుకున్న నెయ్యిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా వీటిలో వేసుకొని మనం లడ్డూలు కట్టడమే. సో మధ్య మధ్యలో పాలు కొద్దిగా యాడ్ చేస్తూ లడ్డూలు కట్టుకోవచ్చు ఒకవేళ అవసరం అనుకుంటే, లేదంటే నెయ్యి యాడ్ చేస్తూ కట్టుకోవచ్చు. పాలు యాడ్ చేస్తూ కట్టుకున్నట్టయితే ఒక 2-3 డేస్ వరకు నిల్వ ఉంటాయి. అదే నెయ్యి యాడ్ చేసి కట్టుకున్నట్టయితే ఎక్కువ కాలం నిల్వ ఉండే అవకాశం ఉంటుంది. సో మనకి పిల్లలకి కొర్రలు అంటే అసలు తినిపించడం అనేది పెద్ద టాస్క్, మనం తినడమే పెద్ద టాస్క్. సో ఈ విధంగా కొర్రల్ని లడ్డూలు చేసి తినిపించడం ద్వారా పిల్లలకి చాలా హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ని మనం అలవాటు చేయవచ్చు. సో మనం నెయ్యి మనకు కొలెస్ట్రాల్ అనుకుంటే పాలు యాడ్ చేసుకొని కూడా కట్టుకోవచ్చు మీరు. సో చాలా హెల్దీ రెసిపీ కొర్రలు అనేటటువంటివి. మనకి ఒకవేళ కొంతమందికి కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ కానీ ఉన్నవాళ్ళు, జీర్ణ సమస్యలు ఉన్నవాళ్ళు, సో ఈ కొర్రల్ని తీసుకోవడం వల్ల మనకి ఈ సమస్యలు అనేవి దూరం అయిపోతాయి. చాలా చాలా హెల్దీ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయండి. సో మన ఛానల్ని మీరు రెగ్యులర్గా చూస్తున్నట్టయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త రుచుల్ని మీకు తెలియపరుస్తాను. సో మ్యాక్సిమం నేను తయారు చేసే వాటిలో అన్ని హెల్తీ రెసిపీసే ఉంటాయి. నేను సెలెక్ట్ చేసుకోవడమే అలా సెలెక్ట్ చేసుకుంటాను. సో ఇంట్లో వాళ్ళకు కూడా మీరు హెల్తీ ఫుడ్ అందించినట్టయితే మీరు హ్యాపీగా ఉండొచ్చు, మీ ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉండొచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. నాకైతే చాలా బాగా కుదిరింది. ఒకసారి మీరు వీడియోలో చూడండి ఏ విధంగా అంటే మన బూందీ లడ్డు ఏ విధంగా వస్తుందో అదే స్ట్రక్చర్ అనేది వచ్చింది. సో తింటే కూడా అమృతంలా అనిపించింది. చాలా చాలా హెల్దీ టేస్టీ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్.